హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్లో చాలామంది చాలాసార్లు నన్ను చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, నేను వీట్ ఫ్లోర్తో చేసేటటువంటి కేక్ అనేది ఒక్కసారి క్లియర్గా చేసి చూపించండి, మేము చేస్తే ఆ కేక్ అనేది డ్రైగా ఉంటుంది, అది ఎంత స్పంజీగా జ్యూసీగా ఉండట్లేదు అని అడుగుతున్నారు. సో ఇదో ఇదైతే నేను ఇంతకుముందు మా బాబు బర్త్డే కోసం చేసినటువంటి కేక్ అండి. ఎలా ఉంది అన్నది మీకు చూపిస్తున్నాను. చాలా జ్యూసీగా వస్తుందండి. సో ఈరోజు నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, సో నా సీక్రెట్ టిప్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఆ టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను బేస్ ప్రిపేర్ చేయడం కోసం వన్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు ఏం తీసుకున్నా కూడా లెవెల్గా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ వన్ కప్కి one T S P baking powder, half T S P baking soda, half T S P లేదని చెప్పి నేను వన్ ఫోర్ టీఎస్పీతో టూ టైమ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అందుకే ఇక్కడ చూపిస్తున్నాను, ఓకేనా. అండ్ ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా జల్లించేసుకోవాలి. నేను వచ్చేసి ఒక టూ టైమ్స్ అయితే జల్లించుకుంటున్నాను. అంత నెసెసిటీ ఏం లేదు. ఎగ్లెస్ అయితే మనం టూ త్రీ టైమ్స్ జల్లించుకోవాలి, కానీ ఎగ్ అవసరం లేదు. మీరు వన్స్ జల్లించిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టుకుని ఇంకో గిన్నె తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి కేక్ వచ్చేసి వన్ కేజీ కాబట్టి వన్ కేజీకి నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇవి ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి ఎగ్స్ ఎప్పుడైనా కూడా, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఎగ్స్ ఎప్పుడు కూడా రూమ్ టెంపరేచర్లో ఉండేలా చెక్ చేసుకోండి, ఓకేనా. ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసినవి అయితే మీరు ఎగ్ కేక్ కోసం యూజ్ చేయొద్దు. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మీరు యూజ్ చేసుకోండి. సో ఫోర్ ఎగ్స్ తీసుకున్న తర్వాత దీంట్లో నేను three fourth cup direct sugar క్రిస్టల్స్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో వన్ కప్ షుగర్ పౌడర్ అయినా తీసుకోవచ్చు, క్యాస్టర్ షుగర్ అయినా తీసుకోవచ్చు. త్రీ ఫోర్త్ కప్ షుగర్ డైరెక్ట్గా షుగర్ తీసుకుంటున్నాను. వన్ టీఎస్పీ వచ్చేసి వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డైరెక్ట్గా షుగర్ని వేసి మీరు చేస్తున్నప్పుడు వన్ స్పీడ్ నుంచే వెళ్ళాలండి. డైరెక్ట్గా టూ త్రీ స్పీడ్లో పెట్టి చేశారంటే ఎగ్ ఫోమే అయిపోతుంది, కానీ షుగర్ అయితే మెల్ట్ అవ్వదు. సో షుగర్ మెల్ట్ అవ్వకపోతే కేక్ అసలు స్పంజీగా రాదు, అది గుర్తుపెట్టుకోండి. షుగర్ పౌడర్ వేస్తే అయితే మీకు అంత ప్రాబ్లం ఉండదు, కానీ షుగర్ క్రిస్టల్స్ డైరెక్ట్గా వేసినప్పుడు మాత్రం షుగర్ క్రిస్టల్స్ కంప్లీట్గా బెన్ మొత్తం మెల్ట్ అయిపోయేదాకా బీట్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత దీంట్లో నేను వచ్చేసి వన్ ఫోర్ కప్ వచ్చేసి ఆయిల్ వేసుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేదు అంటే రైస్ బ్రాన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఆయిల్ వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక హాఫ్ సెకండ్ బీట్ చేస్తే సరిపోతుంది. Half second to one second beat చేస్తే సరిపోతుంది అనమాట. ఓవర్గా అయితే బీట్ చేయొద్దు. అండ్ ఆయిల్ కూడా వేసిన తర్వాత బీట్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఇంగ్రీడియంట్స్ని, సో వాటిని నేను ఎలక్ట్రిక్ బీటర్తోనే బీట్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఎలక్ట్రిక్ బీటర్ని పక్కన పెట్టేసి ఈ కండిషన్లో స్పాచ్లా కానీ లేదు అంటే విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కూడా మీరు బీట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఫ్లోర్ని విస్కర్తో కనుక కలుపుకుంటున్నారు అంటే వన్ డైరెక్షన్లో కలుపుకోండి, ఒకటే డైరెక్షన్లో అనమాట, క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలపండి. లేదు అంటే స్పాచ్లాతో కనుక కలుపుతున్నారంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి, అప్పుడు మీకు లమ్స్ లేకుండా ఈజీగా వస్తుందన్నమాట.
ఓకేనా? ఇప్పుడు నేను వచ్చేసి ఇదే ఎలక్ట్రిక్ బీటర్తో జస్ట్ వన్స్ అలా బీట్ చేస్తున్నాను. బట్ ఎలక్ట్రిక్ బీటర్తో కనుక ఫ్లోర్ వేసి బీట్ చేస్తే ఎక్కువగా బీట్ చేయొద్దు, కేక్ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మీకు నేను స్కిప్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా కూడా చూపిస్తున్నానండి, ఎలా చేస్తున్నాను క్లియర్గా చూస్తారు అని చెప్పి. ఇది కొంచెం వీడియో లెంతీగా ఉన్నా కూడా చూడండి. చూస్తే ఏంటంటే ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమవుతుందని నేను వీడియో అనేది ఫార్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకోకుండానే చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు నేను బీట్ చేసుకున్నాను కదా, బీట్ చేసుకున్న తర్వాత దీని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు సీక్రెట్ రెసిపీ నేను ఏంటి అన్నది చెప్తాను. ఒక్క నిమిషం పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నేను వచ్చేసి ఇది హైటెడ్ టిన్లో చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫోరు, హైట్ ఫోరు, విడ్త్ వచ్చేసి సిక్స్ అనమాట. సిక్స్ ఇంచ్ టిన్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను మీకు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, వీట్ ఫ్లోర్తో కేక్ చేసినప్పుడు నేను ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోనండి. ఎందుకంటే పిండి వేసి కలిపిన తర్వాత దాన్ని కొంచెం సెట్ అవనివ్వాలన్నమాట. సెట్ అవ్వడం కోసం పక్కన పెట్టి నేను అప్పుడు కేక్ టిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే వీట్ ఫ్లోర్ అనగానే కొంచెం ఈ వీట్ అనేది వాటర్ని కొంచెం ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి దాన్ని సెట్ అవనివ్వాలి. అందుకని చెప్పి నేను అది పక్కన పెట్టి కేక్ టిన్ అయితే ఇలా రెడీ చేసుకుంటాను. తర్వాత ఈ లోపు మనకి ఫ్లోర్ సెట్ అవుతుంది, అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట దాంట్లో మనకి ఎంత వాటర్ కన్సిస్టెన్సీ పడుతుంది అనేది. ఇప్పుడు నేను వచ్చేసి దీంట్లో ఇది బటర్ స్కాచ్ కేక్ అనమాట. సో అందుకని చెప్పి దీంట్లో బటర్ స్కాచ్ ఫ్లేవర్ని అయితే ఎసెన్స్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇవి వచ్చేసి గోరువెచ్చటి నీళ్ళండి, మరీ వేడి నీళ్ళు వేయకూడదు. నేను చేసే wheat flour cakes ఎందుకంత స్పంజీగా జ్యూసీగా ఉంటాయనే దానికి ఇదే సీక్రెట్ అనమాట. గోరువెచ్చటి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎగ్జాక్ట్గా ఎంత వేయాలి అంటే ఫోర్ టూ టీబీఎస్పీ అనమాట. ఇక్కడ నేను వన్ టీఎస్పీతో వేసి ఫోర్ టైమ్స్ వేసాను. మీరు ఎగ్జాక్ట్గా వేయాలంటే టూ టీబీఎస్పీతో గోరువెచ్చటి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? యాక్చువల్గా నేను ఇలా స్పూన్తో వేయను, డైరెక్ట్గా నాకు అలవాటు కాబట్టి వేసేసుకుంటూ ఉంటాను. బట్ మీకు తెలియడం కోసం అయితే స్పూన్తో చూపిస్తున్నాను అనమాట. వాటర్నైనా యాడ్ చేయొచ్చు, మిల్క్నైనా యాడ్ చేసుకోవచ్చండి. మిల్క్ యాడ్ చేస్తే ఏంటంటే దీని లైఫ్ టైం కొంచెం తక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. వాటర్ అనుకోండి మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. అంటే మనం అప్పటికప్పుడు చేసుకునేదే, బట్ తినేస్తాం అనుకోండి, బట్ చెప్తున్నాను మీకు లైఫ్ టైం అనేది ఎంత ఎంతవరకు ఉంటుంది అనేది. సో ఇలా వాటర్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మంచిగా రిబ్బన్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత నేనైతే టిన్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. మనం దీంట్లో షుగర్ డైరెక్ట్గా షుగర్ వేస్ట్ చేసాం కాబట్టి కొంచెం ఇది వెయిట్ ఎక్కువ వస్తుందండి. దగ్గర దగ్గరగా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా నేనైతే ఎగ్తో చేసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే బ్యాటర్ వేసి రిమైనింగ్ మిగిలితే నేను పిల్లల కోసం కప్ కేక్స్లో కానీ లేదంటే సపరేట్గా కానీ కేక్ బేక్ చేస్తూ ఉంటాను. బట్ నేను వచ్చేసి ఇప్పుడు మొత్తం ఎంత ఉంది మీకు చూపించడం కోసం అయితే టిన్లో వేసేస్తున్నాను అనమాట. ఓకేనా? వన్ కేజీ కేక్ కోసం మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉండాలి. మనం బేస్ అంటే స్పాంజ్ బేస్ అనేది వెయిట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి. సో ఈ బ్యాటర్ కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే మనకి బేక్ అనేది కరెక్ట్గా అవుతుందన్నమాట. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసి ప్రీ హీట్ ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ అయితే పెట్టుకొని మనమైతే బేక్ చేసుకోవాలి. అది బే కేక్ బేక్ అయ్యేలోపు నేను వచ్చేసి షుగర్ సిరప్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను చూపిస్తున్నానండి. ఇప్పుడు వన్ కేజీ షుగర్ సిరప్ కోసం నేను వచ్చేసి వేడి వాటర్ అండి. ఇవి బాగా బాయిల్ అయిపోవాలని నేను చెప్పను, కొంచెం వేడిగా అయితే ఉండాలి, మరి మరిగే నీళ్ళు కాదు. ఇది వచ్చేసి two fifty two fifty grams అయితే తీసుకున్నాను, two fifty M L or grams two fifty వరకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇది వన్ థర్డ్ కప్ అనమాట. వన్ థర్డ్ కప్తో డైరెక్ట్గా షుగర్ అనమాట. షుగర్ క్రిస్టల్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. వేడి నీళ్ళలో తీసుకోవాలి. బట్ మీరు స్టవ్ మీద పెట్టి వేడి నీళ్ళు మరుగుతున్నప్పుడు షుగర్ని యాడ్ చేయకండి, అది మీకు పంచదార పాకంలాగా అయిపోతుంది, పా అదే పాకంలా అయిపోతుంది అనమాట. అసలు ఆ మిస్టేక్ చేయొద్దు. డైరెక్ట్గా ఇలాగ వాటర్ బాయిల్ అయిన వాటర్లో ఇలా సపరేట్గా వేసుకొని వెంటనే నేనైతే ఏం చేస్తానంటే తొరిపేసుకుంటాను అనమాట. అలా వదిలేయకూడదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఏదైనా మనం ఏ ఫ్లేవర్ కేక్ అయితే చేస్తున్నామో ఆ ఫ్లేవర్కి సంబంధించిన ఎసెన్స్ అయితే అందులో వేసుకోవాలి. బట్ వేడిగా ఉన్నప్పుడైతే అందులో వేసుకోనండి. నేనైతే కొంచెం ఇలా చల్లబెట్టేసుకుంటాను, వెంటనే చల్లబెట్టేసుకుంటాను. మనకి దీనివల్ల ఏంటంటే షుగర్ తొందరగా మెల్ట్ అయిపోతుంది ఆ వేడికి. చక్కగా మనకి షుగర్ సిరప్ చాలా స్వీట్గా మంచిగా స్వీట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. కంప్లీట్గా చల్లబడేంత వరకు తొరిపేసుకుని అండ్ వన్స్ చల్లబడిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఏ ఫ్లేవర్ కేక్ చేస్తున్నామో ఆ ఫ్లేవర్ ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను బటర్ స్కాచ్ కేక్ చేస్తాను కాబట్టి బటర్ స్కాచ్ ఎసెన్స్ జస్ట్ ఒక టూ డ్రాప్స్ సరిపోతుందండి. అండ్ అలాగే సాస్ అనమాట, ఒక స్పూన్ వరకు ఏ కేక్ అయితే చేస్తున్నామో ఆ కేక్ సంబంధించినటువంటి సాస్ అయితే దీంట్లో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇలా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని నేనైతే కొంచెం సేపటి పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. అండ్ ఈ లోపు అయితే నాకు కేక్ బేక్ అయిపోయింది. బేక్ అయిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత దీన్ని అయితే మనం డిమోల్డ్ చేసుకోవాలన్నమాట. డిమోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇది వెయిట్ ఎంత వచ్చిందో కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని అందుకే మీకు చెప్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పి. నేను కొంచెం ఏంటంటే లెంత్ అయినా కూడా కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాను అనమాట. ఫాస్ట్గా కూడా చెప్తున్నాను మీకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం అనమాట. కేక్ బ్యాటర్ మనం వేసినప్పుడు ఫైవ్ సెవెంటీ అలా వచ్చింది కదా, ఇప్పుడు బేక్ అయిన తర్వాత ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వచ్చింది. సో ఇలా ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్తో నేనైతే పైన ఉన్నటువంటి డోమ్ షేప్లో వచ్చినటువంటి షేప్ని అయితే కట్ చేసేసి దాన్ని అయితే యూజ్ చేయండి, పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే వన్ కేజీ కేక్ కదా, సో ఇది కేక్ వెయిట్ ఎక్కువైపోతుంది అనమాట. సో వెయిట్ ఎక్కువ అవ్వకుండా ఉండడం కోసం నేను పైన ఉన్నటువంటి డోమ్ షేప్ని కట్ చేసి ఇప్పుడు ఈ కింద పార్ట్ని మాత్రం టూ త్రీ పార్ట్స్ కింద కట్ చేసుకుంటున్నాను. ఈక్వల్ పార్ట్స్లో కట్ చేసుకోండి. కేక్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి, అప్పుడు మనకి కేక్ తిన్నట్టు ఉంటుంది. అంటే కొంచెం కేక్ పలచగా ఉందనుకోండి కస్టమర్కి ఏంటంటే కేక్ తిన్నట్టు ఉండదు, క్రీమ్ తిన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి కేక్ ఇలాగా ఈక్వల్ పార్ట్స్లో కేక్ ఎక్కువగా ఉండేలాగా త్రీ లేయర్స్ కింద కట్ చేసుకుంటున్నాను. అదే ఒకవేళ కనుక నేను ఇదే బ్యాటర్ తోటి నేను వన్ అండ్ హాఫ్ కేజీ కూడా చేస్తానండి. ఫోర్ లేయర్స్ కింద కట్ చేస్తాను. ముందు డోమ్ షేప్లో ఉన్న తీసి పక్కన పెట్టేశాను కదా, దాన్ని కూడా కేక్లో ఫోర్ లేయర్స్ కింద పెట్టి వన్ అండ్ హాఫ్ కేజీ కేక్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఎలా సోక్ చేసుకుంటున్నానో చూపిస్తాను మీకు. మీ మనం తీసుకున్నాం కదా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, కరెక్ట్గా మొత్తం టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా వన్ కేజీ కేక్ అయితే పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా గమనించండి నేను ఎలాగా సోక్ చేస్తున్నాను షుగర్ సిరప్తో అనేది. ఫస్ట్ కింద పెట్టాను కదా బేస్, మనం కింద ఉన్నటువంటి లేయర్ ఏదైతే ఉందో చాలామంది దాన్ని తీసుకొచ్చి టాప్లో పెడుతూ ఉంటారు. బట్ టాప్లో పెట్టనండి, నేను కిందనే పెడతాను. ఎందుకంటే షుగర్ సిరప్ ఒకవేళ ఎక్కువైనా కూడా కింద ఉన్నటువంటి లేయర్ అనేది కొంచెం దాన్ని ఏంటారంటే కిందకి జారకుండా అది బాగా అడ్డుకుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను కింద ఉన్నటువంటి లేయర్ని కిందనే పెడతాను అనమాట. ఇప్పుడు నార్మల్గా మనం ఏం చేస్తాము, వన్ టైం ఇలాగా కొంచెం తడి వరకు వచ్చే వరకు వదిలేస్తాం మైదాతో అయితే. కానీ వీట్ ఫ్లోర్తో అయితే టూ టైమ్స్, ఇది సెకండ్ టైం చేస్తున్నాను చూసారా, సెకండ్ టైము ఇలా టూ టైమ్స్ వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఓకేనా? మళ్ళీ చెప్తాను కావాలంటే క్లియర్గా. ఇంకొకసారి కూడా మీకు సోక్ చేసి సెకండ్ లేయర్ పెట్టినప్పుడు క్రీమ్ పెట్టేసి నేనైతే సాస్ వేసేసుకున్నాను. అలాగే బటర్ స్కాచ్ నట్స్ వేసుకున్నాను. అలాగే కొన్ని బటర్ స్కాచ్ నట్స్తో పాటు నేను చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సెకండ్ లేయర్లో చూడండి నేను ఎలా పెడుతున్నానో, అంటే ఎలాగా షుగర్ సిరప్తో సోక్ చేస్తున్నానో. వన్స్ మనం నార్మల్గా వేసుకుంటాం కదా ఇలా వాటర్ని జస్ట్ కొంచెం తడి తగిలేదాకా మనం అయితే కేక్ని తడిపేసుకుంటాం. వన్స్ ఇలా తడుపుకు మైదాతో అయితే ఇలా వన్స్ తడి తడి తగలగానే ఆఫ్ చేసేస్తాం కదా, కానీ వీట్ ఫ్లోర్తో అలా కాదు. టూ టైమ్స్, ఇక్కడ వన్ టైం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ టూ టైమ్స్ సెకండ్ టైం మళ్ళీ దాని మీద ఒకసారి మళ్ళీ వేయాలన్నమాట. అలా టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది అనమాట వీట్ ఫ్లోర్కి. అప్పుడు మన కేక్ అనేది డ్రై అవ్వకుండా గట్టిగా ఉండకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుందన్నమాట. ఇదేనండి సీక్రెట్, అంతకు మించి టాప్ మోస్ట్ సీక్రెట్ ఏమీ లేదు. చేసేటప్పుడు ఏంటంటే మనం అలాగా కొన్ని కొన్ని టిప్స్, ఇవన్నీ కూడా ఎవ్వరూ కూడా చెప్పలేదండి, నా అంతటి నేను ఓన్గా తెలుసుకున్నటువంటి టిప్స్ అనమాట. ఇంట్లో నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను వీట్ ఫ్లోర్తో కేక్స్ ప్రిపేర్ చేసి వన్ ఫస్ట్ టైం చేసినప్పుడైతే కేక్ చాలా గట్టిగా ఉందండి, అసలు రాయిలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని చెప్పి అలాగే నేను number of times number of times చేసి ఈ మిస్టేక్స్ అన్నీ కూడా నేను ఒక నోట్బుక్లో రాసుకొని చేసి చేయగా చేయగా వచ్చినటువంటి కేక్ అనమాట. సో నేను నా ఓన్గా నేను వీట్ ఫ్లోర్తో చేసినటువంటి కేక్ మీకు ఈరోజు చెప్పాను. సో ఎవ్వరు కూడా వీట్ ఫ్లోర్తో కేక్ ఎలా చేయాలి అనేది ఇంతవరకు యూట్యూబ్లో అయితే మేబీ లేదని అనుకుంటున్నాను, నా ఛానల్లోనే ఫస్ట్ టైం వేస్తున్నారని అనుకుంటున్నాను. సో మీరు కనుక ఈ వీడియో హెల్ప్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఒకవేళ ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి, కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నేను వచ్చేసి కేక్ అయితే ఇలా ఫ్లోరల్ డిజైన్లో ప్రిపేర్ చేశాను అనమాట. సో నేనైతే కేక్స్ వీట్ ఫ్లోర్తో ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ రెగ్యులర్గా నేను వీట్ ఫ్లోర్తోనే కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తుంటాను, మైదాతో అస్సలు చేయనండి. నా కేక్స్ అన్నీ కూడా వీట్ ఫ్లోర్తోనే అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching.